హాయ్ అండి, నేను లైనింగ్ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను. ఇది మెయిన్ పేపరు, ఇది లైనింగు. ఇదిగండి, ఇలా రెండు మడతలు వేసి ఇప్పుడు మళ్ళీ ఇంకో మడత వేస్తే నాలుగు అవుతుంది. అంటే రెండు రెండు హ్యాండ్స్కి మనం మడత పెట్టామాట ఈ క్లాత్ని. ఇప్పుడైతే నేను ముందు హ్యాండ్సే కట్ చేసేస్తున్నాను. మనకి హ్యాండ్స్ కట్ చేసేసుకుంటే ఇంకా త ఇంకా మిగిలేది మనం వెనక భాగం ముందు భాగం మనం అందులోని సింపుల్గా ఈజీగా అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, నేనైతే కట్ చేసాను. ఇప్పుడు మనము వెనక భాగం అయితే మనం కట్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండి, ఎవరు కొత్త వాళ్ళైతే భయపడవద్దు, చక్కగా కుట్టు కుట్టేసుకోవచ్చు. నేను చూశారు కదా, ఎంత బాగోకపోయినా నేనైతే బ్లౌజులు మానట్లేదు, అస్సలు మానలేకపోతున్నాను. ఇంట్లో ఉండి కూడా ఇంట్లో ఉండి కూడా మనం సంపాదించుకుంటున్నాం కదా. నేను రోజుకు ఒక్క జాకెట్ కుట్టుకుంటే చాలు అని అయితే మట్టుకి నేను అనుకుంటు అనుకున్నాను. అందువల్ల నేను కనీసం ఒక్క బ్లౌజ్ అయినా కుట్టుకుందాం, ఎందుకు మనకి ఎలాగొస్తాయి డబ్బులు అనేసి కూడా నేను ఆలోచిస్తున్నాను. దానివల్లనే నేను కుడుతున్నాను. అందులో వీడియోలకు కూడా నాకు కావాలి కదా షూట్ చేసుకున్నందుకు. మరి ఎలాగవుతుంది, మన వంగ అయితే ఎన్నో కుట్టుకోలేము, ఏదో ఒక జాకెట్ రెండు జాకెట్లు అయితే మనకు సరిపోతుంది, అంతకంటే ఎక్కువ కుట్టుకోలేము కదా. అదే బయట వాళ్ళదైతే మన వీడియోలు నా వీడియోల కోసమైనా బయట వాళ్ళు కుట్టాలి అని చెప్పేసి నేను నిర్ణయించుకున్నాను. ఈ ఒకరోజు నేనైతే బ్లౌజ్ కుట్టానంటే రెండో రోజు కూడా బ్లౌజ్ కుట్టగలను. బాగోకపోతే నేను కుట్టలే కుట్టను, బాగుంటే కంపల్సరీ కుడతాను, నేనైతే బద్దకించను. అలాగైతే మనకి చక్కగా పనులు అవుతాయి. అలా ఖాళీగా ఉండి బద్దకించేస్తే మట్టుకి నేను అస్సలు చేయనండి. ఎందుకు ఇంట్లో ఉంటున్నాం కదా, బయటకి ఏం వెళ్ళట్లేదు కదా, బయటకు వెళ్తే కష్టము అన్నందుకు అది ఇంట్లోనైతే మనం ఒక్క బ్లౌజ్ కుట్టుకోకపోతే ఎలాగా అని చెప్పేసి నేనైతే బాగా నిర్ణయం చేసుకున్నాను. అందుకని కంపల్సరీ కుడతాను. అయితే రోజు షూట్ చేయాలంటే చేయలేను, ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి చేయలేక కూడా నేను అంటే షూట్ చేయడం అంటే కొంచెం ఎక్కువ పని. షూట్ చేయడం అంటే నాకు కూడా షూట్ చేయడం రాలేకపోతుంది, ఎక్కువ కష్టమైపోతుంది. ఏదో ఆ పిల్లల్ని ఈ పిల్లల్ని ఎవరినో ఒకరిని బతిమాలుకోవడం చేయడం అయిపోతుంది. అందువలన అన్ని బ్లౌజులు అయితే నేను ఎట్టలేకపోతున్నాను. ఎవరైనా నాకు ఈజీగా పిల్లలు ఎవరైనా పెడతాము ఇలాగా అదే షూట్ చేద్దాము అనేసి అంటే షూట్ చేయించుకుంటాను ఒక్కోసారి, మరి దానివల్ల అవుతుంది, లేకపోతే అవ్వట్లేదు, అన్నీ షూట్ చేయలేకపోతున్నాను, ఏమనుకోవద్దు. అయితే ఇదిగోండి ఈ విధంగా అయితే నేను మట్టుకి బద్దకించను. నాకు చెప్తున్నాను కదా, షూట్ పెట్టలేక అది నేను పెట్టడం రాలేక షూట్ చేసుకోలేక, ఇది దీని స్టాండ్ కూడా సరిగ్గా లేదు. నేను కొనుక్కోవాలంటే కొనుక్కోలేను, కొనుక్కోలేను కనుక నాకు తెలియలేదు. ఇంక అందువే అదేదో ఒకటి ఉంది, దాంతోపాటు అలాగా అడ్జస్ట్ అయిపోతున్నాను నేను, చాలా అడ్జస్ట్ అయిపోతున్నాను. ఒక్కో టైంలో ఎంత కష్టపడి కుట్టినా సరే ఒక్కొక్కరు డబ్బులు ఇవ్వరండి, చాలా మొండి వాళ్ళు. ఎంత మొండి వాళ్ళంటే అంత మొండి వాళ్ళు. కనీసం వీళ్ళు ఎంత కష్టపడి కుడుతున్నారు కదా అన్న మాట కూడా ఆలోచించరు. అదే అనుకుంటాను, ఆలోచించరేటి, ఎవరిదైనా ఒకటే కదా కష్టము అని అనుకుంటాను నేను. ఒక్కొక్కరు అయితే మరి అలాగేనండి, ఇవ్వరు, మన ఏం చేయలేకపోతున్నాం ఇంకంతే. వాళ్ళు మొండిగా మాట్లాడితే ఇంకేమీ ఇవ్వగలం. అందుకే ఒకసారి చూస్తే మళ్ళీ రెండోసారి అయితే వాళ్ళ దగ్గర నేను తీసుకోను బ్లౌజులు, అస్సలు తీసుకోను. తీసుకోకుండా వాళ్ళే ఏం చేయాలాగో ఎక్కడ ఇచ్చుకొని అని అనుకుంటాను నేను. మళ్ళీ అడుగుతారు కుట్రా అని, అమ్మ కుట్టనమ్మ ముందు డబ్బులు ఇచ్చేస్తే ఈ డబ్బులు ఇచ్చేస్తే ముందు ఇచ్చేస్తే కుట్టేస్తాను అంటాను. కానీ కొంతమంది వాళ్ళు డబ్బులు ఇవ్వకపోయినా కుట్టమంటారండి, అదొకటి ఆలోచించండి. భలే చెప్తారు, నాకు అదే ఆశ్చర్యం వేస్తుంది, ఆహా ఇలా కూడా ఉంటారా అని అనిపిస్తుంది. కానీ ఒకసారి చూసిన తర్వాత మళ్ళీ తర్వాత వాళ్ళకి ఇంక కుట్టకూడదు, చాలా మనం ఆలోచించాలి, అసలు కుట్టకూడదు. కానీ ఒక్కొక్కరు అయితే ముందుగానే ఇచ్చేస్తారు డబ్బులు. ఆ ముందుగా ఇచ్చేసినా తీసుకోవాలనిపించదు, ఎందుకంటే కుట్టేకి ఇవ్వండి అని అంటాను నేను. చాలామందికి కుట్టాక ఇవ్వండి, కొంచెం మళ్ళీ లేట్ అయిందనుకో డబ్బులు ఇచ్చేసాము అనే దౌర్జన్యం కూడా చేస్తారు. అందుకని నాకు అది కూడా భయం వేస్తుంది, ముందుగా డబ్బులు ఇచ్చేసినానా. కానీ కొంతమందికి అయితే తీసుకుంటాను, కొంతమంది తీసుకోను. కుట్టాక డబ్బులు ఇమ్మనేసి అడుగుతాను, లేకపోతే అంతవరకు అయితే నేను తీసుకోను. దీనికి చూసారా షేప్ ముక్కలకి అసలు క్లాత్ సరిపోలేదు.